మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ ఐదు ముక్కలవుతుందని అన్నారు. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తన స్థాయికి తగ్గ వ్యక్తి కాదంటూ వ్యాఖ్యానించారు. తాను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు కేటీఆర్ గుంటూరులో చదువుకున్నాడని చెప్పారు. పేదోళ్లకు ఒకరోజు కూడా సన్నబియ్యం పెట్టాలనే ఆలోచన లేని కేటీఆర్ గురించి మాట్లాడటం అవసరం లేదని అన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
వివాహంతో ఆయన కొన్ని కార్యక్రమంలో రాలేకపోయారు. కలెక్టర్ గారు ఇతర అన్ని డిపార్ట్మెంట్ అధికారులతోని, మార్కెట్ చైర్మన్ గాని మా అందరితో, ముఖ్యంగా ఈ అకాల వర్షాలు, అతి వర్షాలు, ఎక్కువ వర్షాలతోని ఇంకా కూడా సైక్లోన్ ఎఫెక్ట్ అని చెప్పి మీరు చూస్తున్నారు. దాంతో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఇంకా వేగవంతం చేయాలి. కాటన్ కూడా ఇప్పటికే తడిసి దాదాపు 60-70% ఖరాబైన పరిస్థితుల్లో ఏ విధంగా దీన్ని చర్యలు తీసుకోవాలి, ఉన్నది మంచిగా ఉన్న దాన్ని మాయిశ్చర్ వచ్చిన దాన్ని వెంటనే మిల్లకు తరలించే విధంగా హమాలీలను హైర్ చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మేము అందరం కూడా ప్రజాప్రతినిధులం క్షేత్రంలో ఉండి తప్పకుండా ఈ రైతులకు ఇబ్బంది లేకుండా చేయడం మా బాధ్యతగా ఈరోజు అందరం కూడా రివ్యూ పెడుతున్నాం. ఇప్పుడు మోటకొండూరు, అడ్డగూడూరులో మండలాలు ఏర్పడి 10 ఏళ్ళు అయింది. 10 ఏళ్ల కింద తెలంగాణ వచ్చింది. కానీ అక్కడ 10 కోట్లు ఇచ్చి ఎంఆర్ఓ, ఎండిఓ, పోలీస్ స్టేషన్ కట్టే ఆఫీస్ లేదు. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ గారు వెంటపడి దాన్ని శాంక్షన్ చేసుకుని దాన్ని ఇప్పుడు టెండర్లు కూడా పూర్తయినాయి. ఆ పనులు ప్రారంభిస్తున్నాం. అలాగే హ్యామ్ రోడ్ల కింద భువనగిరి, ఆలేరులో ప్రతి రోడ్డు 7 మీటర్లు ఉన్నది 10 మీటర్లు చేయడం, 10 మీటర్లు ఉన్నది డబల్ రోడ్డుగా చేయడం, అవన్నీ కూడా టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. 45 అంటే దాన్ని మినిమం అది నేషనల్ హైవే కండిషన్ లాగా ఉంటుంది కాబట్టి 45 రోజులు టెండర్ ప్రక్రియ పూర్తవుతుంది. జనవరి మొదటి వారంలో మొత్తం కూడా కొత్త రోడ్లు, ఎక్కడెక్కడ చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, మోటకొండూరు లాంటి ప్రాంతం, గుండాల లాంటి ప్రాంతం, ఈ తుర్కపల్లికి పోతే చాలా తండాలు రోడ్లు లేవు. అన్ని రోడ్లు కవర్ చేస్తూ పంచాయతీరాజ్ R&B కలిపి 17,000 కోట్లతో టెండర్లు పిలవడం జరిగింది. వర్షాలు ఎక్కువ రావడం, ప్రతిరోజు మాయిశ్చర్ వచ్చే టైంలో మళ్ళీ వర్షం పడడం, సరిపోని టార్పాలు అన్నీ ఉన్నా కానీ ఈ వర్షాలు రెగ్యులర్గా వచ్చడం రైతులు ఇబ్బంది పడుతున్నారు. అయినా సరే రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఎవ్వరు కూడా తొందరపడి మీరు బయట అమ్ముకోకండి, తక్కువ ధరకు అమ్ముకోకండి. మన దగ్గర బోనస్ ఇచ్చే సన్నాలు కూడా తక్కువ వేసిండ్రు. కొన్ని ప్రాంతాల్లో నిజామాబాద్, అలాగే నల్గొండ జిల్లా సాగర్ లాంటి ప్రాంతంలో 50-60% వేసారు, నిజామాబాద్లో 70% వేసిండ్రు. ఈసారి మా ప్రభుత్వం కూడా మన క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది, ఈ 2730తో పాటు బోనస్ కూడా కలిపి అకౌంట్లో వేయాలని. కానీ మన దగ్గర సన్నాలు తక్కువ వేసిండ్రు. అయినా సరే వచ్చే సంవత్సరం అయినా దాన్ని ఇంకా పెంచాలని, దాంతోపాటు ఈరోజు కలెక్టర్ గారికి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ డే అండ్ రైతులు వారుగాలం శ్రమించి పండించిన పంటను కొనే బాధ్యత అధికారులుగా మీ మీద, మా మీద, ప్రజా ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి మీరు ఈసారి యూరియా కూడా ఇబ్బంది అయింది కొద్దిగా, ఎందుకంటే అది కేంద్రం ఇవ్వాల్సిన యూరియా, రావాల్సిన యూరియా సకాలం రావడం ఏదో ఇబ్బంది పడి తెచ్చుకొని పంట పండించిన సమయంలో వర్షాలు రావడంతో తడిచిపోవడంతో రైతులు ఆందోళనలో ఉన్నారు. వాళ్ళని ధైర్యానికి ఇచ్చడానికి ధైర్యాన్ని ఇస్తూ మీ తొందర మీరు బాధపడకండి, మేము ఉన్నాం, మా ప్రభుత్వం రైతు ప్రభుత్వం ఉన్నది, మీకు తప్పకుండా అండగా ఉంటాం. మీ ప్రతి గింజ కొనే వరకు కొన్న 48 గంటల నుంచి 72 గంటల లోపు మీ అకౌంట్లో డబ్బులు ఉంటాయి. టార్పాలిన్లు కొన్ని ఎక్స్ట్రా క్లీనర్స్ కావాలన్నారు, దాన్ని కమిషనర్ గారు చెప్పి రేపటి ఎల్లుండి వరకు ఇంకో 48 ఎక్స్ట్రా క్లీనర్, ఆటోమేటిక్ క్లీనర్ కావాలన్నారు, దాన్ని ఏర్పాటు చేస్తున్నాం. రాత్రి కూడా మార్కెటింగ్ మినిస్టరు, మార్కెటింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి ఎక్కడ మార్కెటింగ్ గోడౌన్ ఉన్నా రైస్ మిల్లర్లు ఎక్కడ తీసుకుని లేట్ అయితే మాయిశ్చర్ ఎక్కువ ఉందని ఆ గోడౌన్స్లో స్టోర్ చేస్తానికి నైట్ కూడా కేటీఆర్కు ఒకటే అడుగుతున్నా, వాళ్ళ చెల్లె Harish Rao, సంతోష్ రావు మా బావలు మొత్తం దోచుకుని మొదటి టర్మ్లో కాళేశ్వరం పేరు మీద ఆ రావణ నువ్వు జాగ్రత్త, నీ పని కూడా కథమైద్ది అన్నాడు. దాని మీద జవాబు చెప్పమను. ఆ పిల్లగాని మీద నేను ఆన్సర్ చెప్తే నా లెవెల్ దగ్గర కాదు. ఆయన ఉద్యమాలు లేడు, నేను కొట్లాడినప్పుడు, నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన అమెరికా గుంటూరులో చదువుకుంటుండే. ఆయన దాని మీద నేను కామెంట్ చేయగానే మీ కుటుంబ పంచాయతీ తెలుసుకొని నేను ఎప్పుడో చెప్పినా 5 టీఆర్ఎస్లు అయితే అయింది, మళ్ళీ మళ్ళీ చెప్పాక నాకు టీఆర్ఎస్ రిటైర్డ్ టీఆర్ఎస్ పెన్షనర్స్ ఉంటుంది కదా, టీఆర్ఎస్ పెన్షనర్స్ కేసీఆర్ అధ్యక్షుడు, ఒక టీఆర్ఎస్ హెచ్ అంటే Harish Rao, టీఆర్ఎస్ కవిత అంటే ఆమె ఏం పెట్టుకుంటుందో తెలియదు పేరు, ఆమె ఏమో తిరుగుతున్నది. TRS S, TRS KTR, TRS Himanshu Rao, ఈ చాలా పార్టీలు వస్తాయి. ఆ పార్టీ గురించి మాట్లాడే టైం వేస్ట్. మాకు కాటన్ ఓట్లు ఖరాబ్ అయి మేము ఏడుస్తుంటే ఆ బొందల బట్టల పార్టీని పట్టుకొని ఎందుకు?
కవిత యాత్ర ఎట్లా చూస్తారు
ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పెట్టుకున్నో, బీఆర్ఎస్ అంటే బొందలగడ్డ రాష్ట్ర సమితి.
సార్? కవిత యాత్ర చేస్తారు సార్, కవిత యాత్ర మీద
ఆ పార్టీ గురించి ఎందుకు నా టైం వేస్ట్ చేస్తాం? నాకు రైతులు ఎక్కడికి వెళ్తారు?
సార్ కంప్లైంట్ ఇచ్చారు దాని మీద.